జనసేన పార్టీకి చెందిన నేత కిరణ్ రాయల్ గురించి ఇటీవల సంచలన ఆరోపణలు వెలువడుతున్నాయి. బాధితురాలు లక్ష్మి చేసిన ఆరోపణల ప్రకారం పవన్ కళ్యాణ్ కు సంబంధించి కొన్ని రహస్యాలు ఓ పెన్ డ్రైవ్ లో ఉన్నాయని, దాన్ని కిరణ్ రాయల్ తన దగ్గర ఉంచుకుని బ్లాక్మెయిల్ చేస్తున్నాడని చెప్పింది. ఈ వ్యవహారంపై సోషల్ మీడియాలో పెద్ద చర్చ నడుస్తుంది. గోదావరి యాసలో యువకుడు ఈ విషయంపై సెటైర్లు వేశాడు. ఆ పెన్ డ్రైవ్ బయటకు వస్తే గూగుల్లో ట్రెండ్ అవుతుంది, సోషల్ మీడియాలో వైరల్ అయితే పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏమవుతుందో అంటూ ఎద్దేవా చేశాడు. ఇక ఈ పెన్ డ్రైవ్ వ్యవహారం నిజమేనా లేదంటే కేవలం పుకార్లా అనే దానిపై ప్రజలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఇదే సమయంలో జనసేన వర్గాలు దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. ఈ ఆరోపణలు పవన్ ఇమేజ్ పై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో వేచి చూడాలి. ప్రస్తుతం గోదావరి యాసలో ఈ యువకుడు వేసిన సెటైర్లు మాత్రం తెగ వైరల్ అవుతున్నాయి. మీరు చూసి కామెంట్ చేయండి.
అందరికి నమస్కారం అండి. నేనండి seize the pen drive T V నుండి పెందుర్తి పరంధామని మాట్లాడుతున్నా అండి. మరి మ్యాటర్ ఏంటంటే పెన్ డ్రైవ్ ఉంది పెన్ డ్రైవ్ ఉంది అంటారు, కానీ పెన్ డ్రైవ్ లో ఏముందో చెప్పకుండా పబ్లిసిటీ చేస్తారేంటి? ఇక ఒకేసారి పది మంది టైర్ వన్ హీరోల సినిమాలు రిలీజ్ అయిన రాని ఇంట్రెస్ట్ ఆ పెన్ డ్రైవ్ లో ఏముందో తెలుసుకోవాలని పబ్లిక్ అంతా ఆతృతతో ఉన్నారని బయట టాకండి. అయినా ఏదైనా చేస్తే బయటికి పోకుండా పకడ్బందీగా ప్లాన్ చేసుకోవాలే గానీ పెన్ డ్రైవ్ లో దాచుకోవడం ఏంటి? ఇక నిన్నటి దాకా వాళ్ళ పర్సనల్ లైఫ్ లో ఉన్న ప్రాబ్లమ్స్ పైన ప్రెస్ మీట్ ఎట్టి సడన్ గా మన పవర్ రేంజర్ అన్న పెన్ డ్రైవ్ మీదకి పంచాయతీని డైవర్ట్ చేశారేటి? ఇక రెండు లక్షల పుస్తకాలు చదివిన మన పవర్ రేంజర్ అన్న తన జీవితం ఓ తెరిచిన పుస్తకం అని చెప్పినా ఆ చదవని చాప్టర్ ఏదో ఆ పెన్ డ్రైవ్ లో గుట్టుగా దాచుకున్నారు కదా, అది గూగుల్లో ఎట్టి ఎప్పుడు వైరల్ చేస్తారా అని రెండు రాష్ట్ర ప్రజలు వెయిటింగ్ చేస్తున్నారని సమాచారం అండి. ఇక ఆ దొండకాయ గాడంటాడు వైఫ్ కైఫు నైఫ్, ఆడి దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ బయటకు వస్తే ఏమవుతుందో మన పవర్ రేంజర్ అన్న లైఫ్ అని పలువురు జెండా కూలీలు గుసగుసలాడుకున్నారని సమాచారం అండి. ఉంటా అండి మరి.